హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్న the exposition Telugu. So ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, సో మనమైతే ఇవాళ సో నిన్న పదకొండు రోజు అప్డేట్ పెట్టలేదు, సో ఇది పన్నెండు రోజు అనమాట. సో మేమైతే ఈరోజు కలబంద వేసాము. కలబంద వేసి ఒకసారి షెడ్లో తిరిగితే మొత్తం అన్నీ నీట్గా తాగుతాయి అనమాట. సో నిన్న ఏం చేసామంటే వాటికి బూడిగలు పెంచాము. ఇది వచ్చి ఇటుపక్క ఈరోజు అయితే పెంచుకున్నాం కాబట్టి కలబంద వేసాం అనమాట. ఒకసారి చూద్దాం రండి. మనం తిరగడం వల్ల ఏంటవుతుందంటే ఈ వాటర్ అయితే నీట్గా తీసుకుంటాయి. ఇవైతే తాగినంత వరకు మనకి వాళ్ళు కట్టేసి వదలకూడదు అనమాట. సో తాగిన తర్వాత మళ్ళీ నీట్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనమైతే వదులుకోవాలి. ఎందుకంటే మేమైతే టూ హండ్రెడ్ వేసుకున్నాం ఒక్కో డ్రింకర్కి. సో టూ హండ్రెడ్ అంటే డ్రింకర్లో టూ హండ్రెడ్ వేసుకున్నాం. ఆల్రెడీ డ్రింకర్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం వాళ్ళు కట్టేస్తాం. టోటల్గా ఇవి కంప్లీట్ అంటే నీట్ తాగేసిన తర్వాత అన్ని పిల్లలు కూడా తాగుతాయి. అక్కడ మీరు చూసుకోవచ్చు వాటికి తాగుతున్నాయి. సో ఆ విధంగా మనకి పిల్లలు తోలుతుంటే అటు పక్కలు తాగుతాయి అనమాట. సో ఆ లైన్ మొత్తం ఫీడ్ గట్ట తింటున్నాయి, వాటర్ తాగుతున్నాయి. సో ఆ విధంగా అనమాట. సో షెడ్లు అంటే అయితే మనం ఇది తాగినంత వరకు ఉండాలి. సో మేబీ లేట్గా తాగుతాయి. సో ఇది తాగినంత వరకు అటు ఇటు తిరిగింది అనమాట. లాస్ట్ షెడ్ ఇదే. సో ఆల్రెడీ మొత్తం అయితే కంప్లీట్ చేస్తాము. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే కంపల్సరీగా మనము కలబంద అయితే కంపల్సరీగా వేసుకోవాలి. మూడు రోజులు అయితే వేసుకుంటే మనకి ఐబిడి వైరస్ అయితే రాదనమాట. సో పన్నెండు రోజు కాబట్టి ఈ రోజు నుండి స్టార్ట్ చేసాము. మనం ఇది నిన్న నట్టడం వల్ల అటు పక్క అయితే చూసుకోవచ్చు అన్నిటికి ఒకసారి వాటర్ అయితే మొత్తం వాటర్ ఫీడ్లు అన్నీ తాగుతున్నాయి. మళ్ళీ అటు పక్క వెళ్ళి మనం ఒకసారి ఇటు తిరిగితే మళ్ళీ ఇటు సైడ్ అయితే తాగుతాయి అనమాట. సో ఆ విధంగా అటు ఇటు మనం తిరగాలి షెడ్లు అంట. తిరిగితే వాటర్ అన్ని పిల్లలు కూడా తీసుకుంటాయి అనమాట పడుకున్నవి. సో ఇప్పుడు దాకా పడుకున్న పిల్లలన్నీ వెళ్ళి వాటర్ తాగుతాయి అనమాట. ఇటు పక్క తాగినవి ఆల్రెడీ మళ్ళీ అటు పక్క వెళ్ళి ఏవైతే తాగిన పిల్లలు ఉన్నాయో అవైతే తాగుతాయి అనమాట. తాగుతాయిలా? ఇప్పుడైతే మనం అయితే అటుపక్క చూసుకోవచ్చు నీట్గా తాగుతాయి. మనిషి ఉన్నంత వరకు తాగుతాయి అనమాట. సో అది అయిపోతే మనము తాగిన తర్వాత వాళ్ళు అయితే తిప్పుకోవాలి. అప్పుడు డ్రింకర్లు అంటే ప్లేన్ వాటర్ మొత్తం నీట్గా కంప్లీట్గా అయిపోవాలి. అయిపోయిన తర్వాత వాళ్ళు తిప్పుకోవాలి. సో కలబంద వాటర్ అయితే అది మొత్తం తాగేది అప్పటికి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ ఫాలో అవ్వండి, ఒకసారి మన ఛానల్ చూడండి. ఇలాంటి పౌల్ట్రీ అప్డేట్స్ అన్నీ ఉంటాయి. సో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లేదు. సో బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.